హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Aasra ఛానల్కి Subscribe చేసుకోండి, లైక్ చేయండి, లైక్ చేయండి, Subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, లైక్ చేయండి, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Aasra ఛానల్ని మీరు లైక్ చేస్తేనే మాకు ఎంతో బూస్టప్ వస్తుంది, వీడియో చేయాలని ఎంకరేజ్మెంట్ వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం ప్రజలకు మంచి గుడ్ న్యూస్ చెప్పింది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు అందరికీ అభయ హస్తం కిట్టుని ఇస్తారంట. రేవంత్ రెడ్డి ఇవ్వాలని అనుకుంటున్నారు ప్రభుత్వం నుంచి ప్రజలకు. ఈ సరుకులు ఏమేమి అంటే బియ్యము, కందిపప్పు, పామాయిల్, గోధుమ పిండి, చక్కెర, చింతపండు, ఉప్పు ప్యాకెట్, కారం పొడి ప్యాకెట్, పసుపు ప్యాకెట్ కూడా ఇస్తారు. ఇవన్నీ కలిసి తొమ్మిది రకాలు ఇస్తారు బియ్యంతో సహా. ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళు అవన్నీ తిరిగి ఇప్పుడు ఇవ్వాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించి అన్ని జిల్లాల్లో ఇలాంటి కిట్టులు పంపిణీ చేశారు. కానీ ప్రభుత్వం లాంచ్ చేస్తే అందరికీ ఇస్తారు. ఇప్పుడు ప్రభుత్వం వెయిటింగ్ చేస్తుంది ఎప్పుడు లాంచ్ చేయాలని. Aasra ఛానల్ని ప్లీజ్ లైక్, Subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, Subscribe చేసుకోండి. ప్రభుత్వం నుంచి మీకు ఎలాంటి విషయం వచ్చినా మీకు త్వర త్వరగా అందిస్తూనే ఉంటాను. ప్లీజ్ లైక్, Subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి మా చిన్న ఛానల్ని ప్లీజ్ ఫ్రెండ్స్, Aasra ఛానల్ని.